నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం SK Collections అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ChandhaNagar దగ్గర గంగారంలో ఉన్న SK Collections అయితే వచ్చేసాము. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా చెన్నై షాపింగ్ మాల్కి బ్యాక్ సైడ్ ఉంటుందండి. అండ్ ఈరోజు కలెక్షన్ అయితే కూడా మంచి కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. అన్నీ కూడా మనకి 400 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 1200 వరకు ఉన్న sarees అండి. అంతా కూడా ఫ్యాన్సీ కలెక్షన్. ఇందులో వచ్చేసి భాగల్పూరి sarees చూడబోతున్నాము. అండ్ వచ్చేసి మహేశ్వరి sarees, అండ్ వచ్చేసి కలంకారీ Printed, and వచ్చేసి Jodhpur cotton అండి.
Jodhpur cotton.
అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. మీకు ఒక ఎగ్జాంపుల్కి ఒక శారీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ శారీ చూడండి, లైట్ వెయిట్లో అండి.
అవును.
ఎంత బాగుందంటే శారీ. మీకు శారీ కొంచెం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది బ్లౌజ్ కదా, ఇది పళ్ళు.
బ్లౌజ్. ఈ శారీ పళ్ళు.
ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు. అండ్ శారీ అంతా వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది మీకు జస్ట్ ఎగ్జాంపుల్కి ఒక శారీ చూపించాను. ఇలాంటి sarees చాలా చాలా ఉన్నాయండి ఈరోజు వీడియోలో. సో ఫుల్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి sarees అయితే చూపించబోతున్నాం. ఇదిగోండి ఇది చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందంటే శారీ అసలు పట్టుకుంటే ఇదిగోండి చాలా లైట్ వెయిట్ ఉంది. కట్టుకుంటే ఎంత కంఫర్ట్గా ఉంటుందో. సో వీడియో మొత్తం చూసిన తర్వాత ఒకవేళ మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే కలెక్షన్ అనేది చాలా ఉంది. మనం ఈ వీడియోలో చూపించే కలెక్షనే కాకుండా నెంబర్ ఆఫ్ వెరైటీ sarees అయితే ఉన్నాయండి. మీరు షాప్కి వస్తే ఈ ఒకటి కాకపోతే ఒకటి మీకు కావాల్సిన ఎలాంటి sarees అయినా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
మేడం బాగున్నారా?
ఎట్లా ఉన్నాయి sarees?
మంచి రెస్పాన్స్ ఉంది లాస్ట్ వీడియోలో కూడా.
Okay okay okay
ఇవాళంతా కూడా మనము మహేశ్వరి సిల్కు, భాగల్పూరి సిల్కు, మా కలంకారీ కాటన్స్లో ఉన్నాయి, జోధ్పూర్ కాటన్స్లో ఉన్నాయి, అన్నీ చాలా వెరైటీస్ కలంకారీస్లో కూడా చాలా తీసుకొచ్చాను.
okay ఆహా ఓకే. అన్నీ కూడా మెయిన్ ఏంటంటే తక్కువ ప్రైసెస్లో అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా best quality, best prices.
అవును, తక్కువ ప్రైజెస్, క్వాలిటీ. అవును.
Okay okay
first వచ్చేసి మనము మహేశ్వరి సిల్క్లోనే ఇది మొత్తం టోటల్ ఓవరాల్ అంతా కూడా కలంకారీ కాన్సెప్ట్ అనమాట.
okay. ఆహాహాహా.
ఇది వచ్చేసి మనకు పళ్ళు మేడం, కలంకారీ పళ్ళు తీసుకున్నాం.
ఓకే ఓకే. ఆహాహా.
ఈ శారీ బాడీ పార్ట్, బాడీ కలర్ చూసుకున్నట్టయితే మంచి క్రీమ్ తీసుకున్నాం.
ఓకే.
ఇది వచ్చేసి అంతా కూడా మనకు కలంకారీ ప్రింట్ వస్తుంది, చాలా యూనిక్ ఉంటుంది. ఈ శారీ కాస్ట్ ఓన్లీ మనకు ఓన్లీ 570.
ఓకే. 570.
570.
ఓకే.
శారీ అంతా ఇలాగే వస్తుంది కదమ్మా?
మొత్తం ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే డిజైన్ కంటిన్యూషన్ ఉంటుంది మనకి.
ఓకే. బ్లౌజ్ వచ్చేసరికి ఇది.
బ్లౌజ్ వచ్చేసరికి మనకు checks contrast green.
ఇది. Okay. Okay. ఎంత అన్నారు ఇది?
Only 570 madam.
570. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయా?
కలర్స్ రావు ఇందులో, డిజైన్స్ వేరే మారుతాయి.
ఓకే. ఓకే.
ఓన్లీ మనం వీడియోలో కొన్ని శాంపిల్ చూపించగలుగుతున్నాము.
ఆహాహాహా! ఓకే.
స్టోర్కి విజిట్ అవుతే మీకు చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే అమ్మా.
Next saree చూద్దాం.
Okay.
990.
Okay.
Next saree madam. Next saree కూడా మంచి మహేశ్వరి సిల్క్ తీసుకున్నాం.
హుహుహు. ఓకే.
మంచి కలరు రెడ్ బ్లాక్ కాంబినేషన్లో తీసుకున్నాం.
హుహు. చాలా లైట్ వెయిట్‌లో చాలా కంఫర్ట్ ఉంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది, అఫీషియల్గా ఉంటుంది మనకు.
అవును. అవును.
జర్నీస్ కూడా చాలా బాగుంటుంది క్యారీయింగ్ కూడా.
ఓకే. ఓకే. పళ్ళు కూడా 1 మీటర్ పళ్ళు ఇచ్చినట్టున్నారు.
అవును, పళ్ళు కూడా 1 మీటర్ వరకు ఉంటుంది.
ఇచ్చారు. ఓకే.
శారీ మొత్తం డిజైన్ అంతా కూడా ఇట్లా ఉంటుంది.
శారీ అంతా ఇలాగే వస్తుంది.
అవునండి.
ఓకే. బ్లౌజు?
కింద బ్లౌజ్ వచ్చేసి మనకు బ్లాక్ మేడం, కాంట్రాస్ట్ తీసుకున్నాం, బాగుంటుంది.
ఓకే. ఆహాహా!
మనకు చిన్న పోచంపల్లి డిజైన్ స్టైల్లో తీసుకున్నాం, చాలా బాగుంటుంది.
ఓకే. హుహుహుహుహు. ఓకే. ఎంతమ్మా ఇది శారీ?
ఈ sari only 990 madam, 990 only 990.
990. Okay. Okay.
ఇందులో వితౌట్ బార్డర్స్లో కూడా ఉన్నాయి. అందులో 820 నుంచి స్టార్టింగ్ ఉంటుంది మనకు. ఈ శారీ స్పెషల్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా మనము సిల్వర్ జరీతోని బార్డర్ తీసుకున్నాం.
ఆహాహాహా! ఓకే. ఓకే. హుహుహు.
చాలా బాగుంటుంది మేడం ఇది.
హుహుహుహు.
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా నేను చూపిస్తాను ఇంకా.
ఓకే. చూపించు. ప్రైసెస్ వైస్ పెట్టేసి చూపించండి.
ప్రైజెస్ ఇదంతా కూడా 990 పడుతుంది.
ఓకే.
ఇందులోనే ఇది ఒక డిజైన్ చూడండి, ఎంత ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది.
ఆహాహా! డిజైన్స్ చేంజ్ అవుతా ఉంటాయి. స్టార్టింగ్‌లో వీడియో స్టార్టింగ్‌లో చూసినప్పుడే నాకు అర్థమైపోయింది. చాలా బావుందని ఇది.
చూడండి ఎంత బాగుంది, మంచి కలర్.
ఓకే.
ఇది కూడా 990 మనకు. మంచి గ్రేకి బ్లాక్ తీసుకున్నాం.
హుహుహుహు. ఓకే.
బార్డర్ కూడా చూడండి, మంచి చిన్న బార్డర్. ఎవరన్నా ఇప్పుడు మన చిన్న బార్డర్స్ కావాలంటారు, ఇట్లా తీసుకుంటే చాలా బాగుంటుంది.
అవును. ఓకే.
990.
హుహుహు.
పళ్ళు శారీ డిజైన్ అంతా కూడా ఇదిగోండి ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
క్వాలిటీ అయితే అసలు నెంబర్ 1.
అసలు క్లాత్ అయితే ఎంత కంఫర్ట్ ఉందో.
అవునండి, చాలా బాగుంటుంది స్మూత్గా. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది,
ఓకే. ఓకే.
990. దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం.
హ్మ్.
That colour, that colour, ఇదొక కలర్, ఈ 3, ఇది 4 కలర్స్.
ఓకే. ఈ డిజైన్‌లో ఓకే.
ఇందులో మీకు ఎన్ని కావాలన్నా కూడా ఉంటాయి మన దగ్గర.
ఈ డిజైన్‌లో ఈ 4 కలర్స్ ఉన్నాయి.
ఈ 4 కలర్స్. నెక్స్ట్ ఇంకో డిజైన్స్ కూడా ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కూడా చూపిస్తాను.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ఇందులోనే ఇంకొక డిజైన్ చూడండి ఎంత బాగుందో. పోచంపల్లి బార్డర్ తీసుకున్నాం.
పోచంపల్లి డిజైన్ వచ్చినట్టుంది.
ఇది కూడా 990 మేడం.
ఆహా!
అదే చెప్పాను కదా మీకు వెరైటీస్ చాలా ఉంటాయి. స్టోర్స్ విజిట్ అవుతే చాలా కలెక్షన్స్ మనకు అవైలబుల్ ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఓకే. చాలా బాగుంది.
యంగ్ పీపుల్ కూడా చాలామంది లైక్ చేస్తారు దీన్ని.
చాలా బాగుంది. ఏంటంటే డీసెంట్ లుక్ ఉంటుంది.
అవును అవునండి.
గ్రాండ్‌గా ఉంది.
మీకు ఇందులో మీకు ఎన్ని కావాలన్నా కూడా మనకు ఓన్లీ 990.
చాలా బాగుంది. 990కి ఇంత మంచి శారీ అంటే క్లాత్ కూడా నాన్న, క్లాత్ కూడా ఎంత బాగుందో క్లాత్ కూడా అసలు స్మూత్‌గా ఉంది.
అసలు బాగుంటుంది, చాలా బాగుంటుంది. అవును చూడండి,
ఈజీగా క్యారీ చేయొచ్చు. లైట్ వెయిట్‌లో ఉంది. ఓకే.
దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగో బ్లౌజ్ చూడండి, ఇదిగో బ్లౌజ్ చిన్న బుటీస్ తీసుకుని చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే. హుహుహుహు.
ఇది ఫుల్ హ్యాండ్స్ పెట్టి కానీ మనం వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
ఆ! ఆ! ఓకే. బాగుంది.
దీంట్లో కూడా కలర్స్ చూపిస్తాను. మంచి బ్లాక్, మంచి ఎల్లో, మంచి గ్రీన్, 4 కలర్స్.
ఓకే.
ఇట్లా డిజైన్స్ ఉంటాయి మీకు.
ఓకే.
ఇంకొక డిజైన్ ఉంది ఇందులో, ఇంకోటి కూడా చూపిస్తాను. ఇది ఒక డిజైన్, ఇది కూడా 990 పడుతుంది.
ఆహా! ఇవే 990.
ఇది కూడా మహేశ్వరి. మొత్తం కూడా మొత్తం బాగా మన షాప్లో కూడా ఇది ఏంటంటే ఫుల్ రన్నింగ్ ఉంది, ఫుల్ డిమాండ్ ఉంది.
ఆహా!
ఇది
ఓకే.
చూడండి ఎంత బాగుంది, చిన్న బుటీస్ ఆఫీస్ వేర్కి కానీ ఎంత బాగుంది చూడండి.
బాగున్నాయి.
ఇది వచ్చేసి పళ్ళు,
ఓకే.
శారీ మొత్తం కూడా ఈ డిజైన్ ఉంటుంది.
హుహుహు.
చాలా అఫీషియల్ లుక్ ఉంటుంది మేడం ఇది.
ఓకే.
ఈ శారీ కాస్ట్ 990. ఈ శారీ బ్లౌజ్ చూడండి చాలా బాగుంటుంది.
హ్మ్. చాలా బాగుంది.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
కాంట్రాస్ట్ ఇచ్చేసరికి అందులో చిన్న చిన్న బాక్సెస్ వచ్చేసరికి కూడా బాగుంది.
అవును, ఇప్పుడు మనం చూపించిన అన్నీ కూడా 990. మంచి black, blue, yellow, red, super madam.
Okay. Mustard, red.
మొత్తం Colours కూడా సూపర్గా ఉంటుంది.
Okay. Okay.
క్వాలిటీ కూడా మెయిన్ క్వాలిటీ మెయిన్ మనకు కావాల్సింది.
చాలా చాలా మెయిన్ క్వాలిటీ బాగుంది. ప్రైస్ కూడా నాన్న చాలా బాగుంది.
ప్రైస్ కూడా బాగుంది.
చాలా మంచి కలెక్షన్ చూపిస్తున్నారు ఇవాళ అయితే.
అవును మేడం, కొత్తగా వచ్చింది.
Jodhpur cotton.
ఇది కూడా బాగుంటుంది వెరైటీ.
ఓకే. ఆహాహాహా!
చూడండి ఎంత బాగుందో, మంచి కలంకారీ ప్రింట్స్ వస్తాయి, బార్డర్స్ కానీ.
చాలా బాగుంది. అంటే డిఫరెంట్‌గా ఉంది.
అవును, యూనిక్.
ఏంటంటే జనరల్‌గా ఏంటంటే మనకి బార్డర్‌లో ప్లెయిన్ వస్తది కదా!
అవునవును, బార్డర్స్ ఇప్పుడు కలంకారీ తీసుకున్నాం.
ఇదేంటంటే బార్డర్స్ వచ్చేసరికి ఆ కాంట్రాస్ట్ కలర్ మీద ప్రింట్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ లుక్ ఉంది శారీ.
అవును అవును
అండ్ దానికి మధ్యలో మనకి జరీ కూడా వచ్చింది కదా!
అవును అవును, చాలా బాగుంటుంది.
దీనివల్ల కూడా శారీ లుక్ చాలా బాగుంది.
ఇది కడితే మాత్రం చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. అండ్ పళ్ళు కూడా ఇచ్చారు.
ఈ శారీ పళ్ళు కూడా బాగుంటుంది, గ్రాండ్గా ఇచ్చాము.
ఓకే. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్‌కి బార్డర్ ఇచ్చారు.
అవును, ఈ శారీ మనకు ఓన్లీ 490 మేడం.
ఓకే. ఆహా!
490.
చాలా తక్కువమ్మా.
అవును, 490.
ఓకే.
ఇందులో డిజైన్స్ కూడా చాలా ఉంటాయి
చాలా బాగుంది చీర.
చూడండి.
ఆహా!
490.
Jodhpur cotton
Okay
designs, ఇంకొక డిజైన్ చూడండి. ఇది ముంగా క్రేప్లో డిజైన్ మనం తీసుకున్నాం, చాలా బాగుంటుంది చూడండి.
ఓకే,
490 ఇవన్నీ
బాగున్నాయమ్మా. 490 విత్ బ్లౌజు, అది కూడా చాలా బాగుంది.
విత్ బ్లౌజ్. ఇది ఇది డబల్, ఇది ఇవి ఉన్నాయి.
ఓకే ఓకే
ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా దొరుకుతాయి.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా 490.
490 490.
ఓకే, నెక్స్ట్ అమ్మా.
నెక్స్ట్ చూద్దాం ఇంకొక
అది ఓపెన్. ఓకే ఓకే,
ఇది మనం రెగ్యులర్గా మనము లాస్ట్ వీడియోలో ఏంటంటే మంగళగిరి కాటన్లో, మంగళగిరి పట్టులో మనము ప్లెయిన్ చూసాం.
అవును.
ఇప్పుడు మొత్తం కలంకారీ మేడం, మొత్తం కలంకారీ కంచి బార్డర్స్, చాలా బాగుంటుంది.
ఆహాహా, మంగళగిరిలోనేనా? ఓకే. ఆహాహాహా,
చూడండి పళ్ళు చూడండి ఎంత బాగుందో, కలంకారీ కంచి బార్డర్స్.
అవునవునవును. ఓకే, చాలా బాగుంది. శారీ అంతా ఇలాగే వస్తుంది.
మొత్తం ఓవరాల్ శారీ ఓవరాల్గా అంతా కూడా చూడండి చాలా బాగుంటుంది.
సో ఎంత బాగుందో ఈ పింక్కి బ్లాక్ కలర్ బార్డర్ వచ్చేసరికి చాలా బాగుంది. మళ్ళీ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఓకే ఓకే, చాలా బాగుంది చీర.
బ్లౌజ్ కూడా కలంకారీ. ఈ శారీ 2310 మేడం, 2310 రూపాయలు.
ఎంత మీది? ఆహాహాహా, ఓకే.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి చూడండి ఎంత బాగుందో.
ఈ ప్రింట్ కూడా ఎంత బాగుందో, పిచ్చివై ప్రింట్ వచ్చింది కదా, అసలు ఎంత బాగుందో.
పిచ్చి 2310.
లైట్ కలర్ వచ్చేసి మనకి బ్లాక్ బార్డర్ వచ్చేసరికి చాలా బాగుంది.
అవును చూడండి
ఓకే,
కలర్స్ ఉంటాయి కానీ బార్డర్స్ మాత్రం అన్నీ కూడా మనకు బ్లాక్ కంచి బార్డర్స్లో ఉంటుంది.
బ్లాక్లోనే వస్తుంది.
ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ ఉంది కలంకారీ విత్ కంచి బార్డర్స్, ఇంకా రాలేదు, మనం తెప్పించాం.
లైట్ ఎల్లో, అన్నీ కూడా లైట్ కలర్స్ వచ్చినట్టున్నాయి కదా, పేస్టల్స్ వచ్చినట్టున్నాయి, బాగున్నాయి.
లైట్ ఎల్లో. అవును మేడం, మొత్తం లైట్ చార్ట్ ఇది, మొత్తం పేస్టల్ చార్ట్.
యాక్చువల్గా ఈ బ్లాక్ బార్డర్కి ఇలా లైట్ వస్తేనే అందం.
అవును అవునండి. చూడండి ఇది కూడా ఎంత బాగుంది కలర్.
అన్నీ ప్రతి కలరు బాగుంది, ఈ కలరు ఆ కలర్ అని లేకుండా ప్రతి కలరు బాగుంది. ఈ గ్రీన్ కూడా కట్టే వాళ్ళకి ఎంత బాగుంటుందో.
గ్రీన్, అవును బ్లూ, ఒకటి వచ్చింది కలర్ ఆల్రెడీ. ఇవే కలర్ అంటే ఉన్నాయి, మన క్వాంటిటీ దొరుకుతుంది మనకు, ఏంటంటే హోల్సేల్ కాబట్టి మనకు క్వాంటిటీ ఎన్నైనా ఇవ్వగలుగుతాం మనం,
ఓకే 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 ఓకే, ఒకటే కలర్ కావాలంటే ఒక 2-3 కూడా ఇవ్వగలరు కదా.
కూడా ఇవ్వగలుగుతాం మనం.
ఓకే ఓకే, ఎంత?
2310 మేడం దీని కాస్ట్.
2310. ఓకే అమ్మా. ఓకే
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఓకే,
చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. అసలు కలర్ కాంబినేషన్ కానీ, డిజైన్ కానీ, మనకి బార్డర్స్ కానీ, పళ్ళు కానీ ప్రతిదీ బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
అవును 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 చాలా బాగుంటుంది.
ఇది మనకి బ్లౌజ్ వచ్చేసరికి
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్, అదే రన్నింగ్ కలరే, బేస్ కలర్ ఇది.
ఓకే ఓకే ఓకే. అసలు ఎంత క్లాసీ లుక్ ఉందో శారీ అయితే.
అవునండి. ఈ శారీ కాస్ట్ ఓన్లీ 890 మేడం, ఓన్లీ 890.
890యా? ఓ
ఇవి ఎక్కువ మనకు మల్మల్ కాటన్స్లో ఈ ప్రింట్స్ ఎక్కువ తీసాము ఇప్పుడు మనం.
అవునవునవును. ఓకే ఓకే,
ఇందులో కలర్స్ మనకు
ప్రతి కలరు బాగుంది.
చాలా బాగుంటుంది.
మీరు ఓపెన్ చేసింది బాగుంది అనుకున్నాను, ఆ తర్వాత మీరు వేసే కొద్దీ ఒకటి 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 చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా కలర్స్. నచ్చినవి ఏవైనా కూడా మనకు వాట్సాప్ చేస్తే స్క్రీన్ షాట్ చేసి మనం కొరియర్ చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే, చాలా బాగున్నాయి అసలు.
890. ఇందులో డిజైన్స్ కూడా చాలా ఉంటాయి.
890 అంటే చాలా బాగుంది అసలు.
జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాం మన వీడియోస్లో.
అసలు ఎంత బాగుందో ఈ చీర అయితే. అంటే అన్నీ బాగున్నాయి, మీరు చూపించిన తర్వాత ఒకటి బాగుంది అనుకుంటే మళ్ళీ ఇంకొక మంచి వెరైటీ వేస్తున్నారు.
అవును, మనం చూసేదానికంటే కూడా ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటుంది.
అవును, చాలా బాగుంది చీర.
నెక్స్ట్ ఇందులోనే ఇంకా డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చూపిస్తాను.
ఓకే, భాగల్పూరిలోనే ఉన్నాయి ఇంకా వేరే డిజైన్స్.
అవును అవును, భాగల్పూర్లోనే ఇవన్నీ డిజైన్స్ మనకు.
ఓకే,
ఇది వచ్చేసి మనకు ఇది 950 మేడం.
950. ఇది 890యా?
950. అది 890, ఇది 950.
ఓకే,
అంటే రేంజెస్ ఉంటాయి ఇందులో.
అదేలే అదేలే, జరీని బట్టి ప్రింటింగ్ని బట్టి.
జరీని బట్టి ఇది కూడా మంచి ప్రింట్.
ఓకే, ఆహా, బార్డర్ బాగా ఇచ్చారమ్మ, ఇది చాలా బాగా ఇచ్చారు.
950. పళ్ళు బార్డర్ సీక్వెన్స్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే, పెద్ద బార్డర్ ఇచ్చారు, మధ్యలో గ్యాప్ ఇచ్చారు, బాగుంది. ఇది ఎంత అన్నారు?
ఇది 950 మేడం, 950.
950యా? ఓకే, దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారు?
బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది, లైన్స్ వస్తుంది.
ఓకే, లైన్స్ ఇచ్చారు. ఓకే, బాగుంది, చాలా బాగుంది.
బాగుంటుంది డిజైన్ చూడండి ఎంత బాగుంది శారీ.
ఓకే, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయా?
దీంట్లో కూడా కలర్స్ గ్రే.
ఓకే
ఇది 950.
ఓకే,
నెక్స్ట్ ఇందులోనే ఇంకొక డిజైన్ చూపిస్తాం. ఇది వచ్చేసి 1080 మేడం.
ఆహా,
అంటే రేంజెస్ వైజ్ ఉన్నాయి, రేంజెస్ వైజ్ నేను చూపిస్తున్నాను.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు,
ఆహాహా.
ఇది పళ్ళు, శారీ బాడీ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది.
శారీ అంతా సేమ్ ఇలాగే వస్తుంది. ఓకే,
బ్లౌజ్ కూడా మనకు లైన్స్.
ఆహా, లైన్స్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు.
అవునవును, చాలా లైట్ వెయిట్ మేడం ఇది, చాలా బాగుంటుంది.
ఓకే, ఎంతన్నా? 1050యా?
1080 ఉంటుంది, 1080 ఉంటుంది.
1080. Okay
మనం వాష్ కూడా చేసుకోవచ్చు ఇది.
ఓకే, wash and wear.
బాగుంటుంది. Washing వేరు, సీక్వెన్స్ ఇచ్చారు.
పళ్ళు కూడా సీక్వెన్స్ ఇచ్చినట్టున్నారు. ఓకే,
కలర్స్.
ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది.
అవునండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇవన్నీ కలర్స్.
ఓకే,
నెక్స్ట్ ఇందులోనే ఇంకొక వెరైటీ ఉంది.
ఇది కూడా ఫస్ట్ మనం చూసాం కదా, అందులోనే ఇది ఒకటి 890 మేడం. ఇది కూడా కాస్ట్.
ఆహా! ఓకే. బాగుంది అసలు, క్లాత్ బాగుంది. చూడడానికి కూడా ఏంటంటే చాలా క్లాసీ లుక్ ఉంది శారీ, చాలా క్లాసీ లుక్ ఉంది.
అవును మేడం, మెయిన్ అదే 890. చూడండి ఎంత బాగుందో. మల్మల్ కాటన్స్లో వస్తాయి ఈ ప్రింట్స్ అన్నీ కూడా.
అవునవును.
ఇప్పుడు మనం భాగల్పూరి సిల్క్లో మనం తీసుకొని చేయించాము ఇదంతా కూడా.
ఓకే, చాలా అంటే చాలా బాగుంది అసలు, కలర్ కానీ డిజైన్ కానీ. ఇది బ్లౌజ్ కదా?
Blouse madam.
Okay.
ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది శారీ బాడీ పార్ట్ అనమాట.
ఓకే ఓకే.
శారీ మొత్తం ఉంటుంది డిజైన్ అంతా కూడా.
ఆహాహాహా.
ఇది కలర్స్,
ఓకే.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి.
చూస్తున్నారు కదండి, ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా వేస్తున్నప్పుడే మీకు ఈజీ అవుతుంది, అంటే కన్ఫ్యూజన్ కాకుండా ఉంటుంది ఏం కలరు ఏంటి అనేది.
మనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది మేడం, కొత్తగా స్టార్ట్ చేసాము.
ఓకే.
అది కూడా మనము మన వ్యూవర్స్ అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి మీకు.
ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఓకే ఓకే
ఎవరైనా నచ్చింది మనకు స్క్రీన్ షాట్ పంపిస్తే మనం కొరియర్ చేస్తాం.
ఓకే. చూసారు కదండి sarees, మంచి మంచి sarees అయితే చూపించారండి. యాక్చువల్గా ఏంటంటే ఈ వీడియోలో అన్ని sarees బాగున్నాయి. అండ్ ఈ భాగల్పూరి sarees అయితే చెప్పవసరం లేదండి, చాలా క్లాసీ లుక్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ ఒకవేళ నచ్చినట్లయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నా రిక్వెస్ట్ ఏంటంటే దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అంటే మదీనాగూడ కానీ, మనకి ChandhaNagar కానీ, మియాపూర్ వరకు కూడా. ఇటు సైడ్ వచ్చేసి మనకి ChandhaNagar, హఫీజ్పేట, ఇటు సైడ్ ఉన్న వాళ్ళు పటాన్ చెరువు, ఇటు సైడ్ ఉన్న వాళ్ళు అయితే దగ్గర అవుతుందండి. మనకి ఎగ్జాక్ట్గా గంగారాంలో చెన్నై షాపింగ్ మాల్ ఉంటుంది. చెన్నై షాపింగ్ మాల్కి బ్యాక్ సైడ్ ఉంటుంది. ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే కెనరా బ్యాంక్ బ్యాక్ సైడ్ ఉంటుందండి. మనకి ఈజీగా తెలియడం కోసం మనం Chennai shopping mall back side అని చెప్తున్నాము. ఇట్లా మనం జస్ట్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడే ఉంటుందండి SK Collections. మీకు గూగుల్ మ్యాప్స్లో SK Collections Gangaram అని కొడితే కూడా మీకు అడ్రస్ వచ్చేస్తుంది. అండ్ మేము కూడా డిస్క్రిప్షన్లో అడ్రస్ క్లియర్గా ఇస్తాను. అండ్ వచ్చేసి నెంబర్ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను అండ్ అడ్రస్ కూడా ఇస్తానండి. ఎవరన్నా రావాలనుకుంటే కనుక తప్పకుండా విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్ ఉంది, అది కూడా హోల్సేల్ ప్రైసెస్లో. సో ఒకవేళ నచ్చితే కనుక ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి, షాప్ని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు షాప్ని విజిట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.